50.
50 సెంట్లో ఎన్ని ట్రేలు వచ్చిందండి గత సంవత్సరం?
640 ట్రైలు
640 ట్రేలు వచ్చిందా?
వచ్చింది.
40 మీద యావరేజ్గా ఎంత ఇన్కమ్ వచ్చి ఉంటుంది 50 సెంట్లు?
2,40,000.
50 సెంట్లు 2,40,000 వచ్చిందండి.
40,000 వచ్చింది.
శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలము అమ్మవారిపుట్టు గ్రామానికి చెందిన ఈ రైతు పేరు బొడ్డ మన్మథరావు గారు. అదిగో దూరంగా కనిపిస్తున్నారు, ఆయన వస్తున్నారు తన టమాటా చేలోన. ప్రతి ఏటా అయినా టమాటాతో పాటు వివిధ రకాల కాయగూరలు పండిస్తూ ఉంటారు. అయితే టమాటా పంటలో ఆయన అనుభవాల్ని ఒకసారి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత సంవత్సరము 50 సెంట్ల భూమిలో 640 ట్రేలు టమాటా దిగుబడి సాధించి 2 లక్షల రూపాయల పైన ఆదాయాన్ని తీశారు. మరి ఈ ఏడాది ఎంత సాగు చేస్తున్నారు, గత ఏడాది పండించిన పంట అనుభవాలు ఏంటనేది ఆయన అడిగి ఒకసారి తెలుసుకుందాం.
మన్మథరావు గారు, ఇది ఎప్పుడు సార్? ఇది
నెలకు చిల్లర అయింది సార్.
నెల అయింది ఉనిసి.
ఉనిసి.
ఇప్పుడు నెల రోజులు మొక్కలు ఇవి?
నెలకు చిల్లర సార్. నెల 10 రోజులు అయింది సార్.
ఈవేళ నవంబరు 25, 24, 25.
నవంబరు 25.
అదే అంటే
నవంబర్ అదే నెల రోజులు అయింది సార్.
నెల రోజులు. ఇప్పుడు ఇది మనకి ఫస్ట్ కోత ఎప్పుడు వస్తుంది?
పండగకు వస్తుంది, జనవరి 15 ఆ ప్రాంతం.
జనవరి 15 కల్లా వస్తుంది. ఈ సంవత్సరం ఎంత భూమి వేశారు?
ఎకరా 10 సెంట్లు సార్. ఈ మడి
ఎకరా 10 సెంట్లు వేసారా? గత సంవత్సరం ఎంత వేసారు? ఈ సీజన్ది ఫస్ట్ అంటే
ఈ సీజన్ది హాఫ్ ఎకరా వేసాం.
అర ఎకరా వేసారా? 50 సెంట్లు.
50.
50 సెంట్లు ఎన్ని ట్రేలు వచ్చిందండి గత సంవత్సరం?
640 ట్రైలు.
640 ట్రేలు వచ్చిందా?
వచ్చింది.
ఏ రకం అండి వాడారు మీరు?
సాక్ష్యం మనకి.
కంపెనీ సాక్ష్యం అని వస్తుందా?
సాక్ష్యం. సెమినిస్.
సెమినిస్ కంపెనీ సాక్ష్యం.
సాక్ష్యం.
640 ట్రేలు అమ్మారు. ఏ రేట్లో మరి స్టార్టింగ్లో ఎంత వచ్చిందా లాస్ట్ వరకు?
స్టార్టింగ్ 800 నుండి లాస్ట్ 400, 300 వరకు వచ్చింది.
ఈ స్టార్టింగ్లో 800 అమ్మారు ట్రే. ఎన్ని కేజీలు? 25 కేజీలా?
30 కేజీలు.
30 కేజీలు, 28 ఇలాగ వస్తుంది. ఓకే ఓకే. తర్వాత లాస్ట్కి 400 కూడా అమ్మారు.
ఒక ట్రే టమాటా పళ్ళు అంటే 26 కేజీల నుంచి 28 కేజీలు బరువు ఉంటుంది. మార్కెట్లో ఎప్పుడైనా రిటైల్ ప్రైస్ అనేది 50 రూపాయలు ఉందనుకోండి, అందులో సగం ధర మాత్రమే రైతుకు చేరుతూ ఉంటుంది. మార్కెట్లో 50 రూపాయలు రిటైల్గా ఉండేటప్పుడు ఒక ట్రే ఖరీదు 26 కేజీలు అనుకుంటే సుమారుగా 1250 రూపాయలు ఆ రిటైల్ ప్రైస్ ప్రకారం అవుద్ది. కానీ రైతుకి 600, 650 రూపాయలు ట్రే దొరుకుతుంది అనమాట. డబ్బులు దొరుకుతాయి రైతుకి. మన్మథరావు గారు ఒక ట్రైన్ 800 కూడా స్టార్టింగ్లో అమ్మారంటే మార్కెట్లో అప్పటికి ధర 60-70 రూపాయలు ఉంటుంది. ఆ విధంగా అమ్మితే ఆ ధర వచ్చింది ఆయనకి.
640 మీద యావరేజ్గా ఎంత ఇన్కమ్ వచ్చి ఉంటుంది 50 సెంట్లు?
2,40,000.
50 సెంట్లు 2,40,000 వచ్చిందండి.
40,000 వచ్చింది.
ఈ సంవత్సరం ఇంకా ఎకరా 10 సెంట్లు చేస్తాను కాదు, మీరు వేసే విస్తీర్ణం.
మరి దానికి ఎకరా 10 సెంట్లు ఇది ప్రజెంట్. తర్వాత అదొక ఎకరాన్నర ఇస్తాను.
సెకండ్ స్టెప్ పోసారు.
సెకండ్ అక్కడ నార పోసున్నాను.
సెకండ్ స్టెప్ ఎప్పుడు ఉంచుతారు?
అది మరి 10 డేస్ తర్వాత.
10 డేస్ తర్వాత. అవి దిగుబడి ఇప్పుడు పంట తర్వాత వస్తే
అవి రెండో నెల ఫస్ట్కి వస్తాయి.
రెండో నెల ఫస్ట్లో వస్తాయి.
ఫస్ట్లో
అయితే ఇది మొదటి సీజన్లో మనకు వచ్చింది, మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది కదండి.
అంటే అది ఎక్స్పోర్ట్ అటు నుండి రాకపోతే, బెంగళూరు ఆ ఏరియా నుండి రాకపోతే మనం రేట్లు ఉంటాయి.
యాక్చువల్గా మనకి రెండో నెల లోపల అంటే వచ్చేవి మన లోకల్ పండే మన ఫస్ట్ ఉంచిందే వస్తుంది.
వస్తుంది.
తర్వాత బెంగళూరు నుంచి కూడా కొంచెం తగ్గుతుందేమో దిగు రావడం,
ఇప్పుడు అంటే అక్కడ ఆ ఏరియా అప్పుడు వాళ్ళకు ఉండదు.
వాళ్ళకు ఉండదు.
వాళ్ళకి మనకు అయ్యే సీజన్లో వాళ్ళకు ఉండదు. మన లోకల్ వెరైటీ అందరు రైతులందరూ పండిస్తారు కాబట్టి రేట్ డౌన్ అవుతుంది.
లోకల్ వెరైటీ ఫుల్గా ఏ సీజన్లో వస్తుంది?
పండగ తర్వాత నుండి ఫుల్గా వస్తుంది.
అంటే రెండో నెల వస్తుందా లేకపోతే మూడో నెల నుండి కలుస్తుంది?
మూడో నెల రెండో నెల తర్వాత నుండి బాగా వచ్చేది.
బాగా వచ్చేస్తుంది, బాగా డౌన్ అయిపోతాయి, ఒక్కొక్క డౌన్ అయిపోతాయి.
రెండో నెల నుండి డౌన్ అయిపోద్ది.
కోస్తాంధ్ర ప్రాంతంలో టమాటాను ముఖ్యంగా వరిచేలు కోతలు అయిన తర్వాత నాటుకుంటారు. అవి సుమారుగా డిసెంబర్లో నాటుకుంటారు. అక్కడి నుంచి 2 నెలలు పడుతుంది ఫస్ట్ మొదటి కోత రావడానికి. అంటే డిసెంబరు, జనవరి అంటే ఫిబ్రవరిలో ప్రారంభమవుతాయి. ఆ సీజన్కి చాలామంది వేస్తారు కాబట్టి రేట్లు డౌన్ అయిపోతాయి. అంటే ఫిబ్రవరి కన్నా ముందు వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటే ఈ ధర పలుకుతుంది అనమాట.
పండగ
ఒక్కోసారి నాకు తెలిసి గత సంవత్సరంలో 100, 150కి ట్రై ఇచ్చిన సందర్భం <laughs> ఇచ్చిన ఏరిన కూలే రావు.
50 రూపాయలకి ఇచ్చింది. ఏరిన కూలి 100 రూపాయలైనా కూలి రాదు.
ఓకే,
మినిమం స్ట్రేకి 30 నుండి 35 రూపాయలు పడుతుంది చేద్దానికి.
ఇది ఏరడానికే ఒక ట్రే ఏరడానికి 30 నుంచి 35 రూపాయలు పడుతుంది.
35 రూపాయలు 40 రూపాయలు పడిపోతుంది. ఎందుకంటే ఒక మామూలుగా తక్కువ పండు ఉంటే ఒక 6-7 స్టేలు ఏరుతారు. 400 కూలీ అన్నప్పుడు 50 రూపాయలు కూడా స్ట్రైక్ పడిపోతుంది. మరి అది ట్రాన్స్పోర్టు తీసుకొని వెళ్ళడం, మార్కెట్కి ట్రాక్టరు ఎత్తి దించడం ఇవన్నీ అయినప్పటికీ 100 రూపాయలు స్ట్రైక్ పడిపోతుంది.
ఇది ఏరడము, ట్రాన్స్పోర్టు ఒక 100 రూపాయలు ఖర్చు పడుతుంది కదండి
మా ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ 100 పడిపోతుంది. 100 రూపాయలు ఈ పెట్టుబడి వదిలేండి, వదిలేసి ఓన్లీ ఏరి ఇవన్నీ అయినప్పటికీ 100 రూపాయలు పడిపోతుంది.
వదిలేసి ఆ పైన వచ్చేది మంద లాభం.
మందు.
ఒక ఎకరం భూమిలో టమాటా నారు పోసుకోవడానికి 10 గ్రాముల బరువున్న ప్యాకెట్లు 8 నుంచి 10 ప్యాకెట్లు అవసరం ఉంటాయి. ఒక ప్యాకెట్ ఖరీదు సుమారు 400 నుంచి 500 రూపాయలు ఖరీదు ఉంటుంది. ఆ విధంగా 4,000 నుంచి 5,000 రూపాయలు విత్తనం ఖర్చు ఒక ఎకరం సాగు చేయడానికి విత్తనం ఖర్చు అవుతుంది. డ్రిప్ సిస్టమ్ కాకుండా ఎక్కువ టెక్నాలజీ ఉపయోగించి కాకుండా సాధారణ పద్ధతిలో సాళ్ళు కాలువలు చేసి ఈ బోధుల వెంబడి నాటుకునే పద్ధతిలో అయితే ఒక ఎకరా అంటే విత్తనం ఖర్చుతో పాటు మెడిసిన్స్, అలాగే పశువుల పెంట, ఎరువులు అన్నీ కలిపి సుమారు 70-80 వేల రూపాయల నుంచి ఒక 1,00,000 రూపాయల వరకు కూడా ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒక్కొక్కసారి ఒక 10-20 వేలు తక్కువ అవుతుంది, 10-20 వేలు ఎక్కువ అవ్వచ్చు. కానీ సుమారుగా 80, 70, 80 వేల నుంచి 1,00,000 రూపాయల వరకు ఒక ఎకరానికి టమాటా సాగు ఖర్చు అవుతుంది.
ఈ సంవత్సరం ఇంకా ఎకరా 10 సెంట్లు చేస్తాను కాదు, మీరు వేసే విస్తీర్ణం
మరి దానికి ఎకరా 10 సెంట్లు ఇది ప్రజెంట్. తర్వాత అదొక ఎకరాన్నర ఇస్తాను.
సెకండ్ స్టెప్ పోసారు.
సెకండ్ అక్కడ నార పోసున్నాను.
సెకండ్ స్టెప్ ఎప్పుడు ఉంచుతారు?
అది మరి 10 డేస్ తర్వాత.
10 డేస్ తర్వాత. అవి దిగుబడి ఇప్పుడు పంట తర్వాత వస్తే
అవి రెండో నెల ఫస్ట్కి వస్తాయి.
రెండో నెల ఫస్ట్లో వస్తాయి.
ఫస్ట్లో
అయితే ఇది మొదటి సీజన్లో మనకు వచ్చింది, మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది కదండి.
అంటే అది ఎక్స్పోర్ట్ అటు నుండి రాకపోతే, బెంగళూరు ఆ ఏరియా నుండి రాకపోతే మనం రేట్లు ఉంటాయి.
యాక్చువల్గా మనకి రెండో నెల లోపల అంటే వచ్చేవి మన లోకల్ పండు ఏమన్నా ఫస్ట్ ఉంచిందే వస్తుంది.
వస్తుంది.
తర్వాత బెంగళూరు నుంచి కూడా కొంచెం తగ్గుతుందేమో దిగు రావడం,
ఇప్పుడు అంటే అక్కడ ఆ ఏరియా అప్పుడు వాళ్ళకు ఉండదు.
వాళ్ళకు ఉండదు.
వాళ్ళకి మనకు అయ్యే సీజన్లో వాళ్ళకు ఉండదు. మన లోకల్ వెరైటీ అందరు రైతులందరూ పండిస్తారు కాబట్టి రేట్ డౌన్ అవుతుంది.
లోకల్ వెరైటీ ఫుల్గా ఏ సీజన్లో వస్తుంది?
పండగ తర్వాత నుండి ఫుల్గా వస్తుంది.
అంటే రెండో నెల వస్తుందా లేకపోతే మూడో నెల నుండి కలుస్తుంది?
మూడో నెల రెండో నెల తర్వాత నుండి బాగా వచ్చేది.
బాగా వచ్చేస్తుంది, బాగా డౌన్ అయిపోతాయి. ఒక్కొక్క డౌన్ అయిపోతుంది.
రెండో నెల నుండి డౌన్ అయిపోద్ది.
ఒక్కోసారి నాకు తెలిసి గత సంవత్సరంలో 100 150కి ట్రై ఇచ్చిన సందర్భం <laughs> ఇచ్చిన ఏరిన కూలే రావు.
పండగ 50 రూపాయలకి ఇచ్చాం. ఏరిన కూలి 100 రూపాయలైనా కూలి రాదు.
ఓకే,
మినిమం స్ట్రేకి 30 నుండి 35 రూపాయలు పడుతుంది చేద్దానికి.
ఇది ఏరడానికే ఒక ట్రే ఏరడానికి 30 నుంచి 35 రూపాయలు పడుతుంది.
35 రూపాయలు 40 రూపాయలు పడిపోతుంది. ఎందుకంటే ఒక మామూలుగా తక్కువ పండు ఉంటే ఒక 6-7 స్టేలు ఏరుతారు. 400 కూలీ అన్నప్పుడు 50 రూపాయలు కూడా స్ట్రైక్ పడిపోతుంది. మరి అది ట్రాన్స్పోర్టు తీసుకొని వెళ్ళడం, మార్కెట్కి ట్రాక్టరు ఎత్తి దించడం ఇవన్నీ అయినప్పటికీ 100 రూపాయలు స్ట్రైక్ పడిపోతుంది.
ఇది ఏరడము, ట్రాన్స్పోర్టు ఒక 100 రూపాయలు ఖర్చు పడుతుంది కదండి.
మా ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ 100 పడిపోతుంది. 100 రూపాయలు ఈ పెట్టుబడి వదిలేండి, వదిలేసి ఓన్లీ ఏరి ఇవన్నీ అయినప్పటికీ 100 రూపాయలు పడిపోతుంది.
వదిలేసి ఆ పైన వచ్చేది మంద లాభం.
మందు.
ఇది మన్మథరావు గారు టమాటా సాగులో తన అనుభవాన్ని వివరించారు. ముఖ్యంగా ఈ సీజన్లో అంటే నవంబరు డిసెంబర్లో నాటుకొని జనవరి ఫిబ్రవరి కంటే జనవరి ముందు తీసే వాళ్ళకి రేటు బాగా అనుకూలిస్తుంది. ఫిబ్రవరి నుంచి రేట్లు డౌన్ అవుతాయి, ఎందుకంటే స్థానికంగా ఎక్కువ విస్తీర్ణంలో సాగులోకి వస్తుంది. మళ్ళీ రేటు రావాలి అనుకుంటే ఏప్రిల్ 15 తర్వాత నుంచి మళ్ళీ రేటు పెరిగే అవకాశం ఉంటుంది. 15 నుంచి ఏప్రిల్ లాస్ట్ అప్పటి నుంచి మళ్ళీ రేటు పెరిగే అవకాశాలు ఉంటాయి.
కొన్ని సందర్భాల్లో ఇతర ప్రాంతాల్లో, దూర ప్రాంతాల్లో ఏ కారణం చేతల అయినా సరే పంట దెబ్బతిన్నట్టయితే ఈ ప్రాంతంలో ఉన్న పంటకి రేటు పెరిగి మంచి ఆదాయాన్ని పొందే అవకాశం కూడా ఉంది. ఇది ఎప్పుడంటే 2-3 సంవత్సరాలకు ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. ఇది టమాటా పంటపై చిన్న సమాచారం.